సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
భారత ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం రెండు విరుద్ధ ధృవాల మధ్య చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ రోజు రోజుకు కూడా క్షీణిస్తూ చారిత్రక కనిష్ట స్థాయిల వైపు దూసుకుపోతుందని చెప్పుకోవాలి. అయితే అదే సమయంలో బంగారం ధర మాత్రం కొత్త రికార్డులు సృష్టిస్తూ అసాధారణంగా పెరుగుతోంది. అసలు రూపాయి బలహీనపడటం వల్లే బంగారం ధర పెరుగుతోందా, లేక అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, వడ్డీ రేట్ల కోతల అంచనాలు ఈ పసిడి పరుగుకు కారణమా? ఈ రెండు అంశాలు కలిస్తే రాబోయే రోజుల్లో తులం బంగారం ధర ఎంతవరకు పెరగొచ్చు? బంగారం పెట్టుబడిదారులకు నిజంగానే సురక్షితమైన ఆశ్రయం కాగలదా? రూపాయి బంగారం మధ్య ఉన్న ఈ సంక్లిష్ట సంబంధాన్ని విశ్లేషించడానికి, మార్కెట్ అంచనాలను తెలపడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Business Analyst Shriram గారు. వారితో మాట్లాడదాం. వారు లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు నేను ఫస్ట్లో మీకు చెప్పినట్టు అసలు ఇప్పుడు మనం బంగారం కొనడం సేఫా, సేఫ్ కాదు అంటారా?
బంగారం ఎప్పటికీ సేఫేనండి. ఇది రెండు యాంగిల్స్‌లో ఆలోచిస్తే ఇప్పుడు బంగారం వచ్చి ఇప్పుడు మార్కెట్‌లో ఆల్ టైమ్ హై ఎళ్ళింది. అంటే ఇప్పుడు మనందరికీ కూడా యాక్చువల్‌గా ఎంతో కొంత బంగారం ఉంటది కాబట్టి మనందరం కూడా ఆహ్, ఆ రేట్ ప్రకారం చూసుకుంటే మనకి వాల్యూ కూడా పెరిగినట్టే కదా! సో, రెండో పాయింట్ ఏంటంటే గోల్డ్ ఇప్పుడు ఎందుకు బాగా పెరుగుతుంది అంటే అంతకుముందు బ్యాంక్స్ ఆహ్, సెంట్రల్ బ్యాంక్స్ అన్నీ కూడా డాలర్స్ కొనేవి. ఇప్పుడేమైందంటే డాలర్స్‌ని ఎవరు కూడా నమ్మట్లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు బంగారం కొంటున్నారు. ఈవెన్ రిజర్వ్ బ్యాంక్ మన ఇండియా కొంటుంది, చైనా బ్యాంక్ కొంటుంది, రష్యా కొంటుంది, బ్రిక్. సో, వాళ్ళందరూ కూడా యాడ్ అవ్వటం వల్ల ఇప్పుడు ఇక్కడ బంగారం అనేది గోల్డ్ ఎప్రిషియేట్ అవుతుంది. సో, గోల్డ్ అయితే ఇక్కడ ఇక్కడి నుంచి కూడా చూసుకుంటే ఇది కొత్త ఒరవడి అనమాట. అంతకుముందు మార్కెట్స్ తగ్గితే గోల్డ్ పెరిగేది. స్టాక్ మార్కెట్స్ తగ్గితే గోల్డ్ పెరిగేది. అలాగే గోల్డ్ ఆహ్, స్టాక్ మార్కెట్ పెరిగితే గోల్డ్ తగ్గేది. ఇప్పుడేంటి గోల్డ్ యాక్చువల్‌గా ఇవాళ stock market all time high ఉంది. అయినా కానీ గోల్డ్ కూడా ఆల్ టైమ్ హై ఉంది. అంటే దీని రీజన్ ఏంటంటే మనతో పాటు వేరే వాళ్ళు కూడా బయింగ్ చేస్తున్నారు. సో, ఆహ్, వాళ్ళు ఎవరు అంటే మనకి బ్యాంక్స్ అనమాట. రిజర్వ్ బ్యాంక్స్ మేజర్‌గా. సో, వాళ్ళ వల్ల ఏమవుతుందంటే గోల్డ్ డిపాజిట్స్ వాళ్ళు పెంచుకోవటం వల్ల ఈ గోల్డ్ అయితే పెరుగుతుంది.
ఎస్, అంటే Shriram గారు ఇప్పుడు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ కొనడం మంచిదే అంటారా, లేకపోతే ప్రస్తుతం ఆపమంటారా? మీరేం చెప్తారు?
గోల్డ్ అయితే ఇప్పుడు ఆహ్, రిక్వైర్మెంట్ ఆర్నమెంట్స్ కొనటం కన్నా ట్రేడ్ పాయింట్‌లో కొనటం బెటరు. బిస్కెట్ గానీ, లేకపోతే డిజిటల్‌లో గానీ, ఆహ్, గోల్డ్ బీడ్స్ కొనుక్కోవటం గానీ, ఇలాంటివి కొనుక్కోవటం వల్ల మీకు మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది. గోల్డ్‌ని ఏంటంటే ఆహ్, రెగ్యులర్‌గా ఏమవుతుంది, ఒకసారి ఒక ఆర్నమెంట్ కొన్నామనుకోండి, గోల్డ్‌లో మేజర్ ప్రాబ్లమ్ ఏంటంటే ఆర్నమెంట్ గనక కొంటే అది మళ్ళీ అమ్మటానికి ఉండదు. డెడ్ ఇన్వెస్ట్‌మెంట్ అయిపోతుంది. ట్రేడబుల్ ఇన్వెస్ట్‌మెంట్ లాగా తీసుకురావాలి అంటే గోల్డ్‌ని మనకి ఏదో డిజిటల్‌లో కానీ లేకపోతే బిస్కెట్‌లో కానీ కొనుక్కోవాలి. సో, ఇప్పుడు గోల్డ్ తీసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చి దాదాపు వన్ థర్టీ ఆల్రెడీ వచ్చింది, వన్ థర్టీ ఫైవ్ దాకా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే ట్రేడబుల్గా కొనుక్కోండి. అంటే డిజిటల్లో ఈటీఎఫ్స్, గోల్డ్ బీస్ అని ఉంటుంది ఈటీఎఫ్స్లో కానీ, లేకపోతే digital one gram two grams అలా, లేకపోతే బిస్కెట్ రూపంలో కొనండి. జనరల్గా లేడీస్కి ఏంటంటే ఒకసారి ఆర్నమెంట్ కనుక ఇచ్చామంటే వాళ్ళు మళ్ళీ ఇవ్వరు, అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. కాబట్టి గోల్డ్ని డెడ్ ఇన్వెస్ట్మెంట్ లా కాకుండా రొటేషన్ పాయింట్లో కొనుక్కోవచ్చు.
అంటే మన సాంప్రదాయంలో గోల్డ్కి పెద్దపీట వేస్తూ ఉంటాం. మీరు చెప్పినట్టు ఇంతకు ముందు అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో కూడా ఎక్కువ కొంటూ ఉంటారు కదా సార్. అంటే ఇప్పుడు కొనాలా వద్దా అనేది కూడా అందరికీ ఒక సంశయం. అంటే రేపు తగ్గుతుందేమో, రేపు కొందామని అనుకుంటారు, ఆ లోపల పెరుగుంటుంది, ఈరోజు తగ్గుంటుంది కదా.
సో ఇది ఈ పాయింట్లో అయితే గోల్డ్ ఇప్పట్లో తగ్గే ఛాన్సెస్ తక్కువే ఉన్నాయి. తగ్గినా ఎలా ఉంటున్నాయంటే ఎదురు ఒక ఐదు వేల రూపాయలు తగ్గుతుంది కానీ వన్ ల్యాక్ రావటం కానీ ఇప్పుడు one lakh ten thousand twenty four carat అనేది వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే ఇంకా అర్థమవుతుంది ఏంటంటే ఈ స్టాండర్డ్ నిలబడే స్టాండర్డ్ కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఇన్వెస్ట్ చేసుకుంటే వెళ్ళడం. ఇప్పుడు మీరు బ్రాడ్గా థింక్ చేస్తే నెక్స్ట్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో చూసుకుంటే one lakh seventy two lakhs కూడా టచ్ అవ్వచ్చు ఇది నెక్స్ట్ త్రీ ఇయర్స్లో. కాబట్టి when compared with that it is better రేటే కదా. సో ఇవాళ హై రేట్ అనుకున్నాం, దాన్ని కంపేర్ చేయడానికి నిన్నటి రేటు మీద ఇవాళ చూస్తున్నాం. బట్ రాబోయే రోజుల్లో చూస్తే ఎందుకంటే ఒరిజినల్గానే ఇవి గ్రో అవుతున్నాయి, ఫండమెంటల్గానే గ్రో అవుతున్నాయి కాబట్టి డిమాండ్ ఎక్కువ వస్తుంది, సప్లై తక్కువ ఉంటుంది కాబట్టి ఇవి అవుతున్నాయి. బట్ ఎప్పుడైనా కరెక్షన్స్ వస్తాయి కానీ కంటిన్యూగా ఇక డౌన్ ట్రెండ్ ఇప్పుడు మళ్ళీ ఎనభై వేలు డెబ్బై వేలు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి.
టూ ల్యాక్స్ వరకు వెళ్తుంది అని అంటున్నారు కాబట్టి up to one one seventy to two lakhs వరకు వెళ్తుంది అని అంటున్నారు. ఎప్పుడు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటారు? ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ ఇప్పుడు గోల్డ్ కొనుక్కుంటే బెటర్ అని అంటారా?
గోల్డ్ అదే మేడం, యాక్చువల్గా నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో గోల్డ్ టూ ల్యాక్స్ కూడా టచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో మనకి గ్రోత్ అలా ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మిడిల్ క్లాస్ కానీ అబోవ్ మిడిల్ క్లాస్ కానీ గోల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఫ్రీ అమౌంట్ డిపా ఇన్వెస్ట్ చేసుకోండి మీ యొక్క ఫ్రీ అమౌంట్స్. అందుకని ఇప్పుడు గోల్డ్ కొందాము అంటే మనకి ఇప్పుడు ఏంటంటే అసెట్ అలొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే అసెట్స్ బిల్డ్ చేయాలంటే మనకి గోల్డ్ కూడా తీసుకోవాలి. గోల్డ్ని మనం ఇవాళ చూడాల్సిన పద్ధతి ఏంటంటే ఇది కూడా ఒక అసెట్ అలొకేషన్ లాగా తీసుకోండి. గోల్డ్ కొనాల్సిందే కంపల్సరీ, ఒక twenty percent thirty percent investments gold మీద పెట్టుకుంటేనే బెటర్ మనకి. మీరు లాస్ట్ సిక్స్ మంత్స్ చూస్తుంటేనే డిఫరెన్స్ అర్థమవుతుంది. అలాగే సిల్వర్ కూడా బాగానే పెరుగుతుంది. Gold or silver both are twin brothers కాబట్టి మనకి ఇప్పటికే లేట్ అయిపోయింది. డిజిటల్ బాగుందన్నమాట. ఏంటి ఈటీఎఫ్ కానీ బాండ్స్ కానీ లేకపోతే వీటిల్లో తీసుకోవచ్చు అనమాట. సో అలా బిస్కెట్ రూపంలో కానీ అలా తీసుకోవటమే.
అంటే రాబోయే రోజుల్లో కొనే పరిస్థితి ఉందంటారా లేదంటారా అసలు?
మేడం ఎప్పుడు చూసినా గోల్డ్, ఇప్పుడు మీరు అన్నిసార్లు అలా అంటున్నారు. ఇవాళ త్రీ ఇయర్స్ బ్యాక్ మన శాలరీస్ ఎలా ఉన్నాయి? సో ఇవాళ వన్ ల్యాక్ శాలరీ అనేది కామన్ అయిపోయింది. Three years four years back one lakh అంటే ఎంత కష్టం. సో అంటే మన ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి గోల్డ్ పెరుగుతుంది. ఈ మంత్ ఈ లాస్ట్ టూ మంత్స్ నుంచి కొంచెం అబ్నార్మల్గా పెరిగింది. యాక్చువల్గా యాక్చువల్గా అయితే ఎవ్రీ ఇయర్ ట్వంటీ థౌసండ్ పెరుగుతుంది యావరేజ్గా. The growth yearly twenty thousand average growth అనమాట. సో ఈ ఇయర్ ఏమైందంటే ట్వంటీ సిక్స్ ఎండింగ్లో రావాల్సిన రేట్ ఈ ఇయర్ వచ్చేసింది. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కసారి ఫార్టీ థౌసండ్ పెరిగేపాటికి కొంచెం అబ్నార్మల్గా ఉంది. యాక్చువల్గా ఇది ఏంటంటే one lakh twenty one lakh ten thousand ఆ రేంజ్ యాక్చువల్గా ఉండాలి, థర్టీ దాకా వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ ఇయర్ రేట్ కూడా ఇవాళ వచ్చేసింది because of that. ఎందుకంటే ఈ అమెరికా ట్రంప్ ఎఫెక్ట్ బాగా పడుతుంది. సో డాలర్ యాక్చువల్గా కొనాల్సిన కంట్రీస్ అన్నీ కూడా ఈ గోల్డ్ కొంటున్నాయి, దాంతో ఇది డబుల్ ఇంపాక్ట్ వచ్చింది. బట్ నెక్స్ట్ ఇయర్కి ఏదన్నా ఆయన ట్రంప్ గారు కనుక కొంచెం నార్మల్ అయితే ఈ గోల్డ్ తగ్గుతుంది. బట్ తగ్గిన one lakh ten one lakh ట్వంటీకి నార్మల్గా వస్తుంది.
Okay, but one lakh twenty ఉండడం మాత్రం పక్కా.
but ఓవరాల్గా అవునండి.
ఎస్, అంటే ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది బెటర్ అంటారు.
గోల్డ్ ఇన్వెస్ట్ కంటి అంటే ఎలా చేయాలంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఐదు వేలు తగ్గినా కానీ తట్టుకోవాలి. అంటే మన ఫైనాన్షియల్ కెపాసిటీ ఒక ఇప్పుడు ఈ ట్రేడ్ లాగా చేయొద్దు. అంటే ఒక ఇన్వెస్ట్ చేసాము, పెరిగితే అమ్ముకుందాం, లేకపోతే వెయిట్ చేయండి. సో మళ్ళీ డౌన్ అయితే మళ్ళీ బై చేసేటట్టు ప్లాన్ చేసుకోండి. అంటే ఒక టూ ఇయర్స్ ఆర్జన్లో మనం వెయిట్ చేసేటట్టు కొనుక్కోవాలి, షార్ట్ టర్మ్ కాదు.
ఓకే
షార్ట్ టర్మ్ ట్రేడ్ కాకుండా మనం చేసుకోవాలి.
సార్, ఇంకా మనం డాలర్ విషయానికి వస్తే రూపాయి అయితే బలహీనపడుతుంది, ఏంటి అసలు దీనికి మీరేం చెప్తారు?
రూపాయి ఎప్పటి నుంచి ఉందండి, ఈవెన్ ఆగస్ట్ నుంచి కూడా ఫాలో అవుతుంది. ఎందుకంటే యూఎస్ నుంచి మేజర్ మన ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోయినాయి. ఎయిటీ సెవెన్ బిలియన్ డాలర్స్ వ్యాపారం ఆగిపోయింది. కాబట్టి ఏంటంటే డాలర్ ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లోస్ ఎక్కువ ఉన్నాయి, ఇన్ఫ్లోస్ తక్కువ ఉన్నాయి. సో ఇది యాక్చువల్గా ఇది జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు ఇండియన్స్, గవర్నమెంట్ తీసుకున్నారు. కానీ ఇక ఎక్స్పోర్ట్స్ ఈ మంత్ తెలుసు బాగా గ్యాప్ వచ్చేసింది, ట్రేడ్ గ్యాప్. మనకి మేజర్ ఇంపోర్ట్స్ అన్ని ఆయిల్ ప్లస్ ఈ యొక్క గోల్డ్, ఈ రెండు కూడా పేమెంట్స్ ఎక్కువగా డాలర్స్లోనే జరుగుతాయి. మనకి రిటర్న్స్ రావాల్సినవన్నీ కూడా అయిపోయినాయి. యాక్చువల్గా IT major మనకి డాలర్స్ ఇచ్చే ఇంపోర్ట్స్ అనమాట. ఎక్స్పోర్ట్స్ IT ఉంది, ఫార్మా ఉంది. ఫార్మా IT రెండు కూడా ఇప్పుడు బాగా డౌన్లో ఉన్నాయి కాబట్టి డాలర్స్ మనకి ఫ్రీక్వెంట్గా ఇప్పుడు రావట్లేదు. కాబట్టి మనకి ఇది టెంపరీగా ఆల్ టైమ్ హైకి వెళ్ళిపోయింది ఇది ఇది యాక్చువల్గా న్యాచురల్గా అర్థం.
అంటే మన ఆర్థిక వ్యవస్థ బలహీన పడింది అంటారా? మనం అప్పుల్లో ఉన్నామా ఏంటి మన ఆర్థిక వ్యవస్థ?
ఇప్పుడు ఏంటంటే మనం ఆల్టర్నేట్ చూస్తున్నాము. ఇప్పుడు డాలర్కి ఇండియాకి తేడా వచ్చింది మాత్రం మన ఆర్థిక వ్యవస్థకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనం ఎన్లో చూసుకోవచ్చు, పౌండ్లో చూసుకోవచ్చు. ఒక డాలర్ యుఎస్తో మనకి డీలింగ్ తగ్గితే అన్నంత మాత్రాన మనకి లే మన మన యొక్క ఆర్థిక వ్యవస్థ ఏం తేడా ఏం లేదు. ఎందుకంటే ఇవాళ డాలర్ అంతకు ముందు అనమాట, ఇవాళ అంతకుముందు డాలర్కి యుఎస్ డాలర్ మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే we are looking for another countries also. దాదాపు నూట హండ్రెడ్ కంట్రీస్తో మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఒక్క యుఎస్ యొక్క ఎఫెక్ట్ని వేరే హండ్రెడ్ కంట్రీస్ ద్వారా తగ్గించుకుంటాం. సో నెక్స్ట్ సిక్స్ మంత్స్లో అదే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు డాలర్ పెరిగినంత మాత్రాన ఇండియా ఎకానమీ వచ్చిందని నష్టం లేదు. ఒకప్పుడు వచ్చేది. ఇవాళ ఆయిల్ అంతా రష్యాతో మనం ఎక్కువ రిలేషన్ దేనికంటే మనకి రష్యా ఇండియన్ రూపీస్లో ఇస్తున్నాం పేమెంట్స్. అలాగే సౌత్ ఆఫ్రికాతో అదే అరేబియాతో కూడా ఇండియన్ ఇండియన్ కరెన్సీలో ఇస్తున్నాం. కాబట్టి డాలర్కి తగ్గినంత మాత్రాన ఇవాళ డాలర్కి రూపీకి రిలేషన్ బట్టి మన ఇండియన్ ఎకానమీ ఉంది అనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ బ్రీచ్ బ్రేక్అవుట్ అయిపోయింది. అంటే ప్రతి పేమెంట్ డాలర్తో అవ్వట్లేదు ఇప్పుడు.
అంటే రూపాయి పడిపోతే పెట్రోల్ పంపులు మన జోబు పోయినట్టేనా?
అంటే పెట్రోల్కి ఇప్పుడు తగ్గిపోయింది మేడం. ఎందుకంటే రష్యన్ పెట్రోల్ కొంటున్నాం కదా. లాస్ట్ త్రీ త్రీ ఇయర్స్ నుంచి చూస్తే మీరు ఒకటే స్టాండర్డ్లో ఉంది, one lakh one ten one nought nine మధ్యలోనే ఉంది. సో ఒకప్పుడు మీరు అన్నట్టు డాలర్కి రూపీకి చాలా ఉండేది. ఒకప్పుడు అమెరికా మార్కెట్స్ ఆంక్షలు పెట్టంగానే ఇండియన్ మార్కెట్స్ అన్ని డౌన్ అయిపోయేవి, ఇండియా మొత్తం కుదేలైపోయేది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. అంటే అమెరికా మీద డిపెండెన్స్ తగ్గిపోతుంది మనది. సో ఇప్పుడు మనకి చూడండి హెచ్ వన్ బి ఆయన ట్రంప్ గారు ఎన్నో రకాలుగా మనల్ని బాధ పెట్టారు. బట్ స్టిల్ లా లాస్ట్ ఫోర్ మంత్స్లో మార్కెట్స్ చాలా డౌన్ అయినా కానీ ఇవాళ ఏమైంది, మళ్ళీ ఆల్ టైమ్ హై మా ఇండియన్ మార్కెట్కి వచ్చేసింది. అంటే ఏంటంటే యుఎస్ మీద డిపెండెన్సీ చాలా తగ్గించేసుకుంటాం. కాబట్టి ఇవాళ డాలర్ వీక్ అయినంత మాత్రాన మనకు వచ్చిన నష్టం ఏం లేదు. It is just a currency అంతే.
అంటే మన రూపాయి రోజు రోజుకు డాలర్ ముందు తల వంచడానికి లోపలేమైనా రీజన్ ఉంది అని అంటారా?
ఇది మనం లోపలేంటి మేడం, డైరెక్ట్ కనపడుతుంది. రీజన్ ఏంటంటే మన దగ్గర ఎఫ్ఐఎస్ బయటకు వెళ్ళిపోతున్నారు. ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్ ఇప్పుడు డాలర్ మనకి రావాలంటే రెండే ఆప్షన్స్ ఉన్నాయి ఇండియాలో కనుక డాలర్ రావాలంటే. ఒకటి మార్కెట్లో స్టాక్ మార్కెట్లో పెట్టాలి, లేదా ఎఫ్డిఐస్ రూపంలో పెట్టాలి. మూడోది అమెరికాలో ఉన్న మన ఇండియన్స్ డాలర్స్ పంపించాలి. ఈ మూడిట్లో ఏది అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు వాళ్ళకే కష్టంగా అయిపోతుంది. అమెరికన్స్లో అమెరికాలో ఉండే ఇండియన్స్ వాళ్ళు బతకడానికి చాలా కష్టం అవుతుంది కాబట్టి రెమిటెన్స్ జరగట్లేదు. ఇక్కడ ఉన్న మార్కెట్లోంచి ఎఫ్ఐఎస్ డైలీ డబ్బులు తీసేసుకుంటున్నారు. మూడోది ఇండియాలో పెట్టుబడులు యూఎస్ పెట్టట్లేదు కాబట్టి ఇండియాకి డాలర్స్ రావు, తగ్గుతున్నాయి. కాబట్టి కరెన్సీ డెఫినెట్గా ఎఫెక్ట్ పడుతుంది. ఆర్బీఐ ఇంటర్వెన్షన్ అవ్వచ్చు కానీ ఆర్బీఐ దగ్గర కూడా తక్కువే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇంటర్వెన్ అవ్వచ్చు లేదు. సో ఇప్పుడు ఓన్లీ డాలర్ మనకి డీలింగ్ దేనికి, అమెరికాతో ఓన్లీ రిలేషన్. వాళ్ళు ఎటు వద్దనుకుంటున్నారు.
ఎయిటీ బిలియన్ డాలర్స్ ఎకానమీ వాళ్ళకి అవసరం లేదంటున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? We are looking for other opportunities చూస్తున్నాం. ఒకప్పుడు ఏంటంటే వాళ్ళకి తలకాయ వంచేసేసి వాళ్ళు చెప్పినవన్నీ చేసే పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ లేము. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ట్రేడ్ డీల్ జరగలేదు, ఆగింది అలాగే అంటున్నాం. బట్ ఇవాళ మనకి రష్యన్ ప్రెసిడెంట్ ఇవాళ మన ఇండియా టూర్లో ఉన్నారు. It shows ఇవాళ డాలర్ డిపెండెన్సీ లేదు. It shows India original strength కనపడుతుంది. కాబట్టి వాళ్ళు మన ఏదో కొంచెం ఇంకొక రెండు మూడు నెలలు టెన్షన్ పెడతారు, కానీ తర్వాత వాళ్ళు కూడా నార్మల్ అవుతారు. ఇవాళ India is looking in a different way. మీరు అన్నట్టు ఏంటంటే last three months three years before ఇదంతా స్టోరీ కరెక్ట్, కానీ ఇవాళ ఈ స్టోరీ కరెక్ట్ కాదు. సో డాలర్ తగ్గినా పెద్ద నష్టం ఏం లేదు.
రైట్, ఓకే సార్, ఫైనల్గా గోల్డ్ కొనే వాళ్ళకి, సామాన్యులకి మీరు ఫైనల్గా ఏం చెప్తారు?
గోల్డ్ డైలీ కొంటానన్నా కొనండి, ఒక్కొక్క గ్రామ్ కానీ డిజిటల్లో కానీ అది బై చేయటమే. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి మనకు అర్థమవుతుంది ఏంటంటే గోల్డ్ అయితే పెరుగుతుంది, ఇది కన్ఫర్మ్. సో గోల్డ్ పెరుగుతుంటాయి కాబట్టి మనం ఏంటంటే ఎర్లీ బర్డ్స్ లాగా ఇంకా మనం అప్పుడప్పుడు తగ్గినా బట్ అది మళ్ళీ డిస్కౌంట్ అయిపోతుంది. ఇప్పుడు నిన్న two days back two thousand rupees తగ్గింది, మళ్ళీ వాళ్ళ నార్మల్ అయిపోయింది. సో గోల్డ్ సిల్వర్ కూడా అంతే, సిల్వర్ నిన్న ఫైవ్ థౌజండ్ పాయింట్స్ డౌన్ అయింది, ఇవాళ త్రీ థౌజండ్ పెరిగింది. కాబట్టి ఏంటంటే తగ్గినంత మాత్రాన మళ్ళీ అది అప్ అప్ ట్రెండే కనపడుతుంది. కాబట్టి ఏంటంటే gold and silvers are both are up side. So free amount ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవటం చేసుకోవచ్చు. అది నా suggestion.
Okay, right sir, thank you Shriram గారు.
Thank you అండి.